పన్ను ఎగవేశారనే ఆరోపణలపై ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు, క్యాసినోలకు జీఎస్టీ అధికారులు జారీ చేసిన లక్ష కోట్లకు పైగా విలువైన షోకాజ్ నోటీసులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. తదుపరి విచారణ చేపట్టే వరకు గేమింగ్ కంపెనీలపై చర్యలను నిలిపివేయాలని justice JB Pardiwala, justice R మహదేవన్తో కూడిన ధర్మాసనం ఆదేశించింది. తదుపరి విచారణను మార్చి 18కి వాయిదా వేసింది. గేమింగ్ కంపెనీలకు జారీ చేసిన షోకాజ్ నోటీసుల్లో కొన్నిటి గడువు ఫిబ్రవరితో ముగుస్తుందని జీఎస్టీ శాఖ తరపు additional solicitor general N Venkatraman ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్స్పై జరిపే బెట్టింగ్లకు 28% పన్ను వర్తిస్తుందని 2023 ఆగస్టులో జీఎస్టీ కౌన్సిల్ పేర్కొంది. 2023 అక్టోబరులో పన్ను ఎగవేశారనే ఆరోపణలపై ఆన్లైన్ గేమింగ్ కంపెనీలకు జీఎస్టీ అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులను సవాల్ చేస్తూ ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు పలు హైకోర్టులలో పిటిషన్లు దాఖలు చేశాయి. వాటిని సుప్రీంకోర్టుకు బదిలీ చేసేందుకు ధర్మాసనం అంగీకరించింది. తాజాగా విచారణ జరిపి నోటీసులపై స్టే విధించింది.